నమస్తే, welcome to R Telugu. Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నడూ లేనంతగా, ఎవ్వరు ఊహించలేనంతగా పెను మార్పులు సంభవిస్తున్నాయి. ఎన్నో రోజుల నుంచి వైసీపీ పార్టీని అంటిపెట్టుకుని ఉన్నటువంటి సీనియర్ నాయకులు, రాజకీయ నేతలు వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తూ ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు.
పూర్తిగా వ్యక్తిగత కారణాల వల్ల నా యొక్క రాజ్యసభ సభ్యత్వానికి ఇంకా 3.5 సంవత్సర కాలం ఉన్నప్పటికీ కూడా రాజీనామాని ఉపరాష్ట్రపతి గారు మా యొక్క రాజ్యసభ చైర్మన్ అధ్యక్షుల వారికి సమర్పించడం జరిగింది.
ఏపీలో పాగా వేయడానికి బీజేపీ శరవేగంగా పావులు కదుపుతోంది. ఇటీవల రాష్ట్రానికి ప్రధాని MODI తో పాటు హోంమంత్రి AMITH SHAH వచ్చి వెళ్లారు. రాష్ట్రానికి ప్రత్యేకంగా నిధులు కేటాయిస్తున్నారు. ఈ తరుణంలోనే వైసీపీ కీలక నేత VIJAYSAIREDDY పార్టీకి గుడ్ బై చెప్పారు. దీనిపై వైసీపీ అధినేత JAGAN నోరు తెరవలేదు. VIJAYSAIREDDY వెనక బీజేపీ హస్తం ఉందన్న అనుమానాలు ఉన్నాయి. సరిగ్గా ఇదే సమయంలో ఢిల్లీ నుంచి పవన్ కళ్యాణ్కు పిలుపు వచ్చింది. VIJAYSAIREDDYతో పాటు మరో ఇద్దరు రాజ్యసభ సభ్యులు వైసీపీకి గుడ్ బై చెబుతారని ప్రచారం నడుస్తోంది. సరిగ్గా ఈ సమయంలోనే పవన్ కళ్యాణ్కు ఢిల్లీ నుంచి పిలుపు రావడం విశేషం. అదే సమయంలో బీజేపీకి సైతం బలమైన నాయకత్వం అవసరం. వైసీపీకి రాజ్యసభ సభ్యులను రాజీనామా చేయించి ఆ ఖాళీలను బీజేపీ సొంతం చేసుకోవాలని చూస్తోంది. తద్వారా వైసీపీని దెబ్బతీయడంతో పాటు బీజేపీ బలం పెంచుకోవచ్చు అన్నది ఆలోచన. ఇదే విషయంపై TDP నేత చంద్రబాబుతో కేంద్ర పెద్దలు చర్చించారు కూడా. తద్వారా వైసీపీని దెబ్బతీయడంతో పాటు బీజేపీ బలం పెంచుకోవచ్చు అన్నది ఆలోచన. ఇదే విషయంపై TDP అధినేత చంద్రబాబుతో కేంద్ర పెద్దలు చర్చించారు కూడా. అందుకే ఆయన అంగీకరించిన తర్వాతే బీజేపీ ప్లాన్ ప్రారంభమైనట్లు సమాచారం. అందులో భాగంగానే VIJAYSAIREDDY వైసీపీని వీడారని తెలుస్తోంది. ఇంకోవైపు మరో ఇద్దరు వైసీపీ రాజ్యసభ సభ్యులు సైతం రాజీనామా చేసేందుకు సిద్ధం ఉన్నట్లు ప్రచారం నడుస్తోంది. ఇంకోవైపు మరో ఇద్దరు వైసీపీ రాజ్యసభ సభ్యులు సైతం రాజీనామా చేసేందుకు సిద్ధంగా ఉన్నారని తెలుస్తోంది. ఇంకోవైపు మరో ఇద్దరు వైసీపీ రాజ్యసభ సభ్యులు సైతం రాజీనామా చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు ప్రచారం నడుస్తోంది. JAGAN సైలెంట్, VIJAYSAIREDDY ఎపిసోడ్ వెనుక బీజేపీ ఉందన్న అనుమానాలు ఉన్నాయి. సాయిరెడ్డి రాజీనామాపై JAGAN ఇంతవరకు మాట్లాడలేదు. వైసీపీ నేతలు ఎటువంటి కామెంట్స్ చేయడం లేదు. దీంతో బీజేపీ హస్తం ఉన్న అనుమానాలు పెరుగుతున్నాయి. అయితే VIJAYSAIREDDY రాజీనామాతో ఖాళీ అయిన రాజ్యసభ సీటును మెగాస్టార్ చిరంజీవితో భర్తీ చేయాలన్న ఆలోచనలు బీజేపీలో ఉన్నట్లు ప్రచారం నడుస్తోంది. గతంలో చిరంజీవి రాజ్యసభకు వెళ్తారని ప్రచారం ఉండేది. దానిని చాలాసార్లు మెగాస్టార్ ఖండించారు. కానీ ఇటీవల బీజేపీ పెద్దలతో చిరంజీవి సన్నిహితంగా మెలుగుతున్నారు. తప్పకుండా కేంద్రంలో మెగాస్టార్కు మంచి పదవి ఇస్తారని ఒక ప్రచారం అయితే ఉంది. ఇప్పుడు ఢిల్లీకి పవన్ కళ్యాణ్ని పిలిచి చిరంజీవికి రాజ్యసభ ఇస్తామని ఆఫర్ ఇచ్చే అవకాశం ఉంది. చిరంజీవికి రాజ్యసభ పదవి ఇవ్వడం ద్వారా ఏపీలో కాపుల్లో సానుకూలత లభిస్తుందని బీజేపీ ఆరాటం. ఏపీలో కూటమి కూడా బలపడే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని కేంద్ర పెద్దలు చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లగా ఆయన సానుకూలంగా స్పందించారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ని ఢిల్లీకి పిలిచి అదే విషయం చెప్పబోతున్నట్లు సమాచారం. మొత్తానికైతే ఏపీలో అసలు సిసలు గేమ్ మొదలుపెట్టింది బీజేపీ. VIJAYSAIREDDY రాజీనామాతో ప్రారంభమైన ఆట ఎంతవరకు వెళ్తుందో చూడాలి.